Hi friends, good morning, have nice day. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగున్నారు, అందులో మేము ఉండాలని దేవుణ్ణి ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పిల్లలకు బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్. మా ఆయనకు నాకు వచ్చేసి టమాటా దోశ చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటా దోశ కోసం రెండు టమాటాలు, ఒక పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని అందులో టమాటా ప్యూరీలాగా చేసుకోవాలి. ఆ తర్వాత దోశ పిండిలో కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత దోశలకు చట్నీ పల్లీలు, ఎండుమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పుట్నాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఆ తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి ఇవన్నీ వేసుకొని చట్నీ వేసుకోవాలి. ఈరోజు పిల్లలకు లంచ్కి వచ్చేసి సద్దన్నం ఫ్రెండ్స్. సద్దన్నం ఎండాకాలం చాలా ఆరోగ్యానికి మంచిది. అందుకే వాళ్ళకు బాక్స్ సద్దన్నం పెట్టాను. వాళ్ళని పంపించిన తర్వాత దోశ వేసుకొని తింటున్నాం. బాయ్ ఫ్రెండ్స్, మీరు తిన్న.